BRS వర్కింగ్ ప్రెసిడెంట్ జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద విశ్వం ఫంక్షన్ హాల్ ను తెలంగాణ కమ్యూనిటీ భవన్ గా మార్చుతూ ఈ నెల ఇరవై నాలుగు నుంచి పేదలకు ఉచితంగా ఇవ్వనున్నామని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రకటించారు. ఈ మేరకు గోదావరిఖని తిలక్ నగర్ లోని విశ్వం ఫంక్షన్ హాల్లో మంగళవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో యువతకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచి తండ్రికి తగ్గ తనయుడిగా పేరు పొందిన B R S party working president K T R జన్మదినం ఈ నెల ఇరవై నాలుగున రామగుండం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించనున్నామని తెలిపారు.
ఇళ్లల్లో వివాహ శుభకార్యాలు కానీ ఇతర కార్యక్రమాలు చేసుకోలేనటువంటి వాళ్ళు. అందుకోసమే ఈ యొక్క శ్రీ విశ్వం కమ్యూనిటీ హాల్గా గతంలో పిలువబడేటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను రేపు ఇరవై నాలుగవ తారీఖు నుండి తెలంగాణ కమ్యూనిటీ భవన్గా నామకరణం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, ఈ యొక్క ప్రే సమాజానికి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను అంకితం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా దీంట్లో వివాహాది శుభకార్యాలు కానీ, బర్త్డే వేడుకలు కానీ, మ్యారేజ్ డే వేడుకలు కానీ, ఇతరత్ర ఎవరైనా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నా కూడా ఉచితంగా ముందుగానే బుక్ చేసినట్టయితే వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ అన్న జన్మదినం నుండి అని సందర్భంగా ఈ యొక్క రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంపూర్ణంగా తెలియజేస్తూ ఇరవై నాలుగో తారీఖు నాడు రామగుండం నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది గ్రామాలలో అరవై డివిజన్లలో గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క డివిజన్లో మొక్క నాటేటువంటి కార్యక్రమం ఎవరికైనా పేదలకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మా నాయకులు అక్కడ కార్యక్రమాలను తీసుకొని ఒక వీడియో తీసుకొని ఒక సెల్ఫీ తీసుకొని సోషల్ మీడియాలో ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో మా ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేటీ రామన్న గారి జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కేటీ రామన్నకు ఒక ఇష్టమైనటువంటి కార్యక్రమం, ఒక నచ్చినటువంటి కార్యక్రమం, పేదలకు సహాయం చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఆ కార్యక్రమాన్ని రామగుండం నియోజకవర్గంలో, అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మంతిని మరియు పెద్దపల్లి నియోజకవర్గాలలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇరవై నాలుగో తారీఖు నాడు మా యువజన విభాగం, విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు మా ప్రజాప్రతినిధుల నేతృత్వంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యక్రమము, సేవా కార్యక్రమాలు, అదేవిధంగా విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా ఆ యొక్క జన్మదినం కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నామని పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ఉచిత సేవలను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి.